కెమెరాలా లేక ఫోన్లో?
Live live.
ఈరోజు గోరుకల్లు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి అంతరాష్ట్ర స్థాయి పశు ప్రదర్శన ముసలి పోటీలకు చందా ఇచ్చిన దాతలు కీర్తిశేషులు జోహార్ గారి కుమారుడు ఎస్ రసూల్ చికెన్ సెంటర్ గోరుకల్లు యాభై వేల రూపాయలు.
హలో,
శ్రీ ఒంటెద్దు భాస్కర్ రెడ్డి గారు శ్రీ గురుసాయి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ నూనెపల్లె వారు యాభై వేల రూపాయలు. శ్రీ గణపం జయరామిరెడ్డి మండల కన్వీనర్ పాణ్యం వారు నలభై వేల రూపాయలు. శ్రీ వంగాల శ్రీనివాసరెడ్డి మంతవాడ వారు ఇరవై ఐదు వేల రూపాయలు.
అలా బయటకు కానీ పెడతాడు బాగా.
కోర్టులకి ప్రవేశిస్తున్నటువంటి జత
హుసేనయ్య గారు
డ్రాలో పదకొండవ నెంబర్ అయినటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎర్రలింగన్న గారి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా.
ఫస్ట్
ఏదో ఏదో లాగాల్సి
ఫస్ట్ లాగినంత ఏ లాగలేదు కదా,
ఇరవై నాలుగు పాయింట్స్
హోటల్
వేరే ఏ లాగలేదా?
ఇరవై ఒకటి ఒకటి లాగింది.
వాళ్ళే
వాళ్ళేనా?
వాళ్ళవే రెండు జతలు.
ఆ రెండు వాళ్ళేనా?
కానీ ఏమో తీసుకురా.
లాగేది రేపు సెకండ్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్
రెండు వాళ్ళేనా? ఇరవై నాలుగు ఇరవై ఒకటి. దాని మించి దాటలేదు ఎవరు.
సార్.
ఛాన్స్ ఎన్ని ఎన్ని ఎన్ని
సెకండ్కి ఎంత నా ప్రైజు? ప్రైజ్ సెకండ్
మొన్న లైటింగ్స్ అన్నం వస్తా అంటే తెలిసిన వాళ్ళు.
ఫస్ట్ ఏమో యాభై అంట, యాభై ఫస్ట్ ప్రైజ్.
వారు యాభై వేల రూపాయలు.
ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు.
శ్రీ వెంకట భాస్కర్ రెడ్డి గారు శ్రీ గురుసాయి
లాగింది
అండ్ పెస్టిసైడ్స్ మోనపల్లె వారు యాభై వేల రూపాయలు.
జత లాగా కార్డు
గణపం జయనారాయణ రెడ్డి గారు నలభై వేల రూపాయలు.
శ్రీనివాసరెడ్డి మధ్యలత గారు ఇరవై వేల రూపాయలు. శ్రీ పేరుపతి విశ్వయ్య పౌరులు ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ కోటిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎస్ కొట్టాల ఇరవై వేల రూపాయలు. శ్రీ జయరామరెడ్డి, శ్రీ జయజయ సిమెంట్ మహిమా గ్రూప్ వారు ఇరవై వేల రూపాయలు. అలాగే శ్రీ మార్తమ్మ గారి దేవరాయుడు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు గురువేజుల వహీద వారి కుమారుడు బూడేల కరీం బాషా పదిహేను వేల రూపాయలు. తిరుపతి రవి పదిహేను వేల రూపాయలు. పూల లింగమయ్య పదిహేను వేల రూపాయలు. దేశం దేశం సత్యనారాయణ రెడ్డి గర్వగామ మండల కన్వీనర్ పదివేల రూపాయలు. జాకీర్ హుసేన్ ఆటోనగర్ పదివేల పదివేల రూపాయలు. పురాణం రామిరెడ్డి రైస్ మిల్ పదివేల రూపాయలు. అంగళ్ళ కృష్ణ గారు
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో పదకొండవ నెంబర్ అయినటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎర్రలింగన్న గారి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ
तीन सेकंड आवे पाँच से करेगले ये ठीक है।
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ జనాల స్పందన, విజులు, కేకలు రావాలి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. ఆ నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి గట్టి పోరాటమే చేస్తుంది, అయినప్పటికీ గట్టి పోరాటమే చేయాలి. మరి పదహైదు నిమిషాల కాల వ్యవధి, యాభై వేల కట్ట చూసుకో. దయచేసి ఒక్క చేయి వాడాలమ్మా.
అది సిగ్నల్ వస్తలేదన్న బయటికి.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చూద్దాం వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆరవ రౌండ్ కాస్త మందకోడిగా మారింది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. వేగాన్ని పెంచుకోవాలా? ఆహా,
దాన్ని నిండా ఎప్పుడు పెట్టినారు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా పద్నాలుగు సెకండ్లు వెనకబడే కొనసాగుతున్న ఈ రౌండ్ మందకోటిగా మారింది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. రౌండ్ రౌండ్కి ఉత్కంఠ భరితమే. ఒక్కచే ఒక్కచే మాత్రమే వాడాలి, దయచేసి గమనించాలి రథసారథులు.
మొహరం పండుగ సందర్భంగా పెద్ద స్వామి మాత్రం పరిగెత్తులు
ఎనిమిదవ రౌండు పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండులో మిత్రమా ముప్పై సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి పోయింది. వచ్చే రౌండు తొమ్మిదవ రౌండు.
కీర్తిశేషులు మోహన్ కుమారుడు శ్రీ వెంకటేశ్వర భాస్కర్ రెడ్డి, శ్రీ గురుసారెడ్డి అండ్ నూనెపల్లి వారి యాభై వేల రూపాయలు, శ్రీ గణపం జయరాం రెడ్డి గారు నలభై గంగల పాండ నలభై వేల రూపాయలు, శ్రీ వంగల శ్రీనివాసరెడ్డి మంచాలకట్ట ఇరవై ఐదు వేల రూపాయలు, కృష్ణయ్య గారు
తొమ్మిదవ రౌండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండులో మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు పదవ రౌండు. ఏమదే ముగ్గురు ఉరుకులాడుతున్నారు.
ఏయ్
పదవ రౌండు రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పదవ రౌండులో మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి.
వాడు లైట్ లైటు రా ఇట్రా.
వచ్చే రౌండు పదకొండవ రౌండు.
బ్యాటరీ లైట్లు ఇంటికాడ ఎక్కువ బ్యాటరీ ఛార్జింగ్ ఉందా? పడుతున్నాయా లైట్లు? లైట్లు పడుతున్నా మీ అన్న అన్నాడు. వాడన్నా అన్నాడు సొల్ల ఇంక వాడన్నా దాపెట్టుకో దాపెట్టుకో.
వస్తాయి.
నీ చిన్న లైట్లు ఉన్నాయా?
వారి కానుకగా పానీయాలు ఉంచవలసిందిగా కోరడమైనది.
నీ చిన్న లైట్లు నీ చిన్న లైట్లు ఉన్నాయా?
పూర్తిగా టచ్ కావాలి.
ఏడేసినావు?
వారి కానుకగాను పానీయాలు ఉంచవలసిందిగా కోరడమైనది.
పదకొండవ రౌండు రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదకొండవ రౌండుల మిత్రమా సరి సమానంగా కొనసాగుతున్నారు. వచ్చే రౌండు పన్నెండవ రౌండు.
భోజనం చేస్తున్న భక్తులు వారు తిన్న తర్వాత వారి చేతను కడిగి కోరవలెను. భోజనం చేస్తున్న భక్తులు భోజనం చేసిన తర్వాత వారి చేతను కడిగి యథాస్థలాల్లో ఉంచవలసిందిగా కోరడమైనది.
స్లో స్పీడ్ కన్నా చదవలేము తగ్గాలి. ఒక నిమిషం.
పన్నెండవ రౌండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి, లేటు చేరాదుగా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పన్ పదమూడవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మిత్రమా సరి సమానంగా కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. మీరు నాలుగవ స్థానములో కొనసాగాలంటే కూడా ఇరవై ఒక్క రౌండ్ పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదహైదవ రౌండ్ల మిత్రమా ఐదు సెకండ్లు ముందంజల కొనసాగుతున్న ఈ రౌండ్లు బాగా పికప్ అయినాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఇరవై ఒక్క రౌండ్ పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
మళ్ళీ ఆజాజిల్లా
పదహారవ రౌండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదహారవ రౌండులో మిత్రమా ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండు, వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండు. అవకాశాలు మెండుగా ఉన్నాయి నాలుగవ స్థానానికి. పదిహేడవ రౌండ్ పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదిహేడవ రౌండ్లో కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్న సమయము మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండు పద్దెనిమిదవ రౌండు.
ఇంకా తిప్పడమే అన్న, ఇంకా కూర్చొని మెల్లగా పోవడమేగా. అటు ఇటు.
పద్దెనిమిదవ రౌండు పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మీకు రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పంతొమ్మిదవ రౌండు. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానములు కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా ఈ చివరికి రావాలి, మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానములు కొనసాగవచ్చు. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పంతొమ్మిదవ రౌండుల మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు ఇరవైవ రౌండు. సమయము ఒక్క నిమిషము ఉన్నది. మీరు నాలుగవ స్థానములు కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరగాలి, ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానములో కొనసాగవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టాలో మిస్టర్ గణేష్
సమయము నలభై సెకండ్లు.
ఫాలో అవ్వండి.
ఇరవై ఆరు రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు, ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర తీసుకురమ్మా, కర్ర కర్ర కర్ర. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు ఉంది.
జాయినా ఓ జాయినా.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత చేసినటువంటి జత డ్రాలో పదకొండవ నెంబర్ అయినటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎర్రలింగన్న గారి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఇరవై రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము నాలుగు వేల ఒక్క వంద యాభై అడుగుల దూరాన్ని లాగి లాగిన పదకొండు జతల్లో ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అమౌంట్ శంకర్ దానిలో.
డ్రాలో.